హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. అవునండి, పిల్లల్లో జుట్టు రాలడం అనేది కొద్ది మోతాదు వరకు ఇది సహజమే. కానీ పిల్లల్లో ఈ జుట్టు రాలడం అనేది అధికమైనప్పుడు, ఎక్కువైనప్పుడు మాత్రం పిల్లల్లో ఏదో ఒక అనారోగ్య సమస్యకు దారితీస్తుంది అన్న విషయాన్ని మనమైతే గుర్తించాలండి. అలాంటి అనారోగ్య సమస్యలకి దారితీసేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పొచ్చు. సో మేమైతే మా సువీక్షలో ఒక twenty days to one month నుంచి సివియర్ హెయిర్ ఫాల్ అయితే అబ్జర్వ్ చేస్తున్నానండి. నేనేమనుకున్నానంటే అంటే కొన్ని క్లైమాటిక్ కండిషన్స్ వల్ల, అలాగే రోజు స్కూల్కి వెళ్తుంది, ఆయిల్ పెట్టుకొని వెళ్ళడం వల్ల, చెమట వల్ల, డాండ్రఫ్ వల్ల, ఇలా ఏమన్నా చిన్న చిన్న కండిషన్స్ వల్ల జుట్టు రాలిపోతుందేమో, రేపు తగ్గుతుంది, ఎల్లుండి తగ్గుతుంది, కొన్ని మేము ఇంట్లోనే రెమెడీస్ అవి ఫాలో అవ్వడం ఇలా చేస్తూ ఉన్నాను. కానీ నాకెందుకో ఇది ఖచ్చితంగా ఒకసారి డాక్టర్కి కన్సల్ట్ అవ్వాల్సిన విషయమే అని అయితే అనిపించింది అనమాట. సో నేనైతే మా ఆయనకి చెప్పడం జరిగింది. సో మా ఆయన అయితే వెంటనే ఒక మంచి డాక్టర్ని గూగుల్లో సెర్చ్ చేసి ఇక్కడ grow and glow health care అనేసి మాకు నియర్ బై ఉందండి హాస్పిటల్. ఇక్కడికైతే డాక్టర్ చిత్రిక అనేసి ఈమె డర్మటాలజిస్ట్, ఈమె దగ్గరికి అయితే మమ్మల్ని కన్సల్టేషన్కి అయితే తీసుకొని వెళ్ళారు. సో మేడం చూసిన తర్వాత మాకు చెప్పింది ఏంది అంటే, మామూలుగా మేము భయపడ్డట్టు, మేము టెన్షన్ పడ్డట్టు పాపకి ఏదన్నా డెఫిషియన్సీ కానీ లేదంటే మాల్న్యూట్రిషన్ కానీ ఇలా ఏమీ లేదు, కానీ హెయిర్కి సంబంధించి ఇలా ఏమీ లేదు, కానీ పాపకి ఇచ్చే ఫుడ్ విషయంలో మాత్రం కొన్ని చిన్నపాటి చేంజెస్ అయితే చేయండి, ఐరన్ రిచ్ ఫుడ్ పెట్టండి, అలాగే డాక్టర్స్ చెప్పాల్సిన కొన్ని జనరల్ బేసిక్ ఫుడ్కి సంబంధించి హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఇంకొకటి ఏం చెప్పారంటే, పిల్లలకి వాళ్ళు ఓరల్గా తీసుకునే మెడికేషన్ ఎక్కువ ప్రిఫర్ చేయరంటండి. అందుకోసం అనేసి ఈ Q-sera అనే సీరం ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ సీరం ఒకటి రెఫర్ చేశారనమాట. ఈ సీరం వచ్చేసి వీక్లీ త్రీ టైమ్స్ వాడమన్నారు, అలాగే టూ మంత్స్ వాడమన్నారు. ఈ సీరంకి కూడా విపరీతంగా ఏమి వెంటనే ఏమి hair loss అనేది తగ్గిపోదంటండి. మనం రోజుగా వాడుతూ ఉండంగా మెల్లగా రిజల్ట్స్ అయితే వస్తుంది అని అయితే చెప్పారు. ఇంకొకటి ఏంటి అంటే, ఎదిగే పిల్లలు కాబట్టి ఈ వయసులో వచ్చే ఏ చేంజెస్ అయినా అంత విపరీతమైన టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదని చెప్పారండి. సో ప్రస్తుతానికి నేనైతే ఈ క్యూసెరాని వాడుతున్నాను. ఆల్రెడీ త్రీ టైమ్స్ వాడామండి. ఇది జస్ట్ మనకి ఒక చిన్న స్ప్రే బాటిల్లా ఉంటుంది, ఒక చిన్న నాజల్ ఉంటుంది, సేమ్ యాజ్ మనకి పర్ఫ్యూమ్ బాటిల్ లాగే ఉంటుంది. పర్ఫ్యూమ్ బాటిల్ లాగానే సిక్స్ స్ప్రేస్ చేయమన్నారండి హెడ్ పైన. చేసిన తర్వాత మంచిగా మన ఫింగర్స్తో మసాజ్ చేయమన్నారు. దానితో పాటుగా ఓరల్గా తీసుకోవడానికి ఇది ఒకటి బయోటిన్, అలాగే జింక్, విటమిన్ సి ఉన్న సిరప్ కూడా ఒకటి ప్రిఫర్ చేశారనమాట. సో ఈ సిరప్ కూడా పాపకి ఇప్పుడు మేము యూజ్ చేస్తూనే ఉన్నామండి.
బయోటిన్ అనేది మనందరికీ తెలిసిందే, జుట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుంది బయోటిన్. జింక్ కూడా మనకి బ్లడ్ లెవెల్ని పెంచడానికి సహాయపడుతుంది. విటమిన్ సి కూడా ఇమ్యూనిటీని ఇవన్నిటిని మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. వీటన్నిటితో పాటుగా డాక్టర్ మాకు చెప్పిన ఇంకొక విషయం ఏంటి అంటే పాపకి ఇమీడియట్గా హెయిర్ కట్ చేయించండి, అప్పుడే ట్రీట్మెంట్ అనేది ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. మీకు సీరం అప్లికేషన్ చేయడానికి ఇవన్నీ చాలా ఈజీగా ఉంటాయని అయితే చెప్పారు. సో మా పాపకి ఏంటి అంటే తనని ఏదన్నా స్పెషల్గా ట్రీట్ చేస్తే చాలా ఇష్టం అండి. బేసిక్గా మా సువీక్షనే కాదు, పిల్లలందరూ ఇంతే కదండి. వాళ్ళకి ఒక స్పెషల్ డే అంటే లైక్ బర్త్డేస్ వచ్చినా ఇలాగ ఏదన్నా స్పెషల్గా జరిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అసలు మా పాప ఈ హెయిర్ కట్ అన్న చిన్న విషయానికి ఎంత సంతోషపడుతుందో తన ఫేస్లో చూడొచ్చు, ఫుల్ ఖుషి అనమాట. బేసిక్గా మాకు మా పాపకి జుట్టు పెంచాలని నేను, లేదు షార్ట్గా పెట్టాలని మా ఆయన, ఎప్పటికప్పుడు మాకు వాదన జరుగుతూనే ఉంటుంది. మేము వాదించుకున్నట్టుగానే మా సువీక్షకి hair growth అయితే చాలా బాగుంటుందండి. అంటే తొందరగానే పెరుగుతుంది అనమాట. ఒక ఫోర్ మంత్స్కి ఒక ఫోర్ మంత్స్ అయ్యింది హెయిర్ కట్ చేయించి, ఫోర్ మంత్స్ లోపే ఇంత hair అయితే గ్రో అయిపోయింది అనమాట. సో మళ్ళీ మేమైతే కటింగ్ అయితే చేపిస్తూ ఉన్నాము. రెగ్యులర్గా కటింగ్ అయితే ఈ మధ్య ఎక్కువగా ప్రిఫర్ చేస్తూనే ఉన్నామండి. మీరు కూడా మీ పిల్లలకి అంటే హెల్తీ hair ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు, వాళ్ళు అన్ని విధాలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు అంటే మాత్రం ఉంచండి. లేదు మా పిల్లలాగా ఇలా సన్నగా ఉన్నారు, వాళ్ళకి ఆ జుట్టే బరువైపోతుంది అంటే మాత్రం ప్లీజ్ దయచేసి ఇలా హెయిర్ కట్స్ అయితే ఖచ్చితంగా చేయొచ్చండి. పిల్లలు పెరిగే పిల్లలండి, జుట్టు కూడా ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది. అఫ్కోర్స్ ఇప్పుడున్న క్లైమాటిక్ కండిషన్స్కి, ఫుడ్ హ్యాబిట్స్కి hair growth ఇవన్నీ కొంచెం కష్టమే. కానీ ఎదిగే పిల్లల్లో మాత్రం అలాంటి ఛాన్సే లేదనమాట. వాళ్ళకి ఎంచక్క మనం ఇవ్వాల్సిన హెల్తీ ఫుడ్ అంతా ఇచ్చాము అంటే వాళ్ళు hair అన్నీ చక్కగా గ్రో అవుతుంది. ఎందుకు జుట్టు రాలడమే కదా, దానికెందుకు అంత టెన్షన్ పడి డాక్టర్కి చూపించుకోవాల్సిన ఇది ఎంత ఏముంది అని ఒక చిన్నపాటిది అయితే రావచ్చు. దానికి ఒక రీజన్ కూడా ఉందండి, నేను చెప్తాను. ఆ రీజన్ ఏంటి అంటే, చూస్తున్నారు కదండి మా పాప ఎంత ఖుషి అయిపోతుందో. నిజంగా ఇలాంటివి స్పెషల్ వానికి ఏమన్నా చేస్తే, ఎస్పెషల్లీ hair గురించి ఏమన్నా చేస్తే, గ్రూమింగ్ గురించి ఏమన్నా చేస్తే ఆమె ప్రిన్సెస్ లాగా ఫీల్ అయిపోతుంది అనమాట. అఫ్కోర్స్ మా పాప మాకు ప్రిన్సెస్సే, కానీ తన సంతోషాన్ని నేను కూడా మీ అందరితో వ్యక్తపరుస్తున్నాను, షేర్ చేసుకుంటున్నాను అంతే. ఏంటి ఈ అంత టెన్షన్ పడి చూపించడానికి రీజన్ ఏంటి అంటే, బేసిక్గా నాకు కూడా hair డెన్సిటీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. hair కలర్, హైట్ ఇవన్నీ వచ్చేసి నేను ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లాగా తీసుకుంటాను. ఇప్పుడు నాకు కూడా ఫెబ్ నుంచి నాకు కూడా విపరీతమైన హెయిర్ ఫాల్ అయితే స్టార్ట్ అయిందండి. దానితో పాటుగా పాపకు కూడా విపరీతమైన హెయిర్ ఫాల్ ఉండడం వల్ల మేము ఏదన్నా ఫుడ్కి లేదంటే ఇంకేదన్నా దానికి మేము ఎఫెక్ట్ అయ్యామా ఏంటి అనే టెన్షన్ అనమాట. నాకంటే నేను కొంచెం ఏజ్ కాబట్టి hair ఫాల్ అనేది చాలా సహజంగా ఉంటుంది. అందులో రెండు ఆపరేషన్స్ ఇవన్నీ కూడా మన hair ఫాల్ని కోరిలేట్ చేస్తాయి అనమాట. కానీ పిల్లల విషయంలో అలా కాదు కదండి. బేసిక్గా మా పాప చూడడానికి కూడా చాలా సన్నగా వీక్గా ఉన్నట్టు కనిపిస్తుంది. దాన్ని ఒక సీరియస్గా తీసుకొని చూపించడం అయితే జరిగింది. hair కూడా మెండుగా ఉండడం అనేది మన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని చాలా వరకు తగ్గిస్తుందండి. బేసిక్గా hair కూడా మనల్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి బయటపడేసి మనం చాలా కాన్ఫిడెంట్గా కనపడడానికి ఒక రీజన్ అని నేనైతే చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానండి. సో అందుకనేసే మేము ఇలా టెన్షన్ పడి పాపకు చూపించి ఇలా ట్రీట్మెంట్ తీసుకొని మెడిసిన్స్ అనేవి వాడటం జరిగింది. సో ఇదండి సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన Madhu Maha Vlogs ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.